Hello అందరికీ, ఇంట్లోనే చాలా ఈజీగా అయిపోయే బాయిలర్ కోడి కటింగ్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఎలా కట్ చేస్తున్నానో అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. నెక్స్ట్ నుంచి మీరు కూడా ఇంట్లోనే ఇలా కటింగ్ చేయడం మొదలు పెడతారు. బయటికి వెళ్ళి ఇవ్వకుండా ఇంట్లోనే ఈజీగా అయిపోయే ఈ బాయిలర్ కోడి కటింగ్ని నేను చూపించినట్లుగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా కోడిని కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో ముంచేసి బూర్నంతా క్లీన్గా చేసేసుకొని ఒక్కసారి కడుక్కొని గ్యాస్ మీద కాపుకోవాలి. ఇలా కోడిని మొత్తం గ్యాస్ మీద కాపేసుకున్న తర్వాత పసుపుని అప్లై చేసుకోవాలి. ఈ పసుపుని అప్లై చేయడం, గ్యాస్ మీద కాపడం ఎందుకు అంటే స్కిన్ మీద ఏమైనా వెంట్రుకలైనా లేకపోతే బ్యాక్టీరియాస్ ఉంటే చనిపోతాయి కాబట్టి ఇలా పసుపుని అప్లై చేస్తారు. ఇలా అప్లై చేసేసిన తర్వాత ఒకసారి కడిగేసుకొని కట్ చేసుకోవడమే. చూడండి, నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలా కట్ చేసుకోవాలి. ముందుగా పొట్ట భాగాన్న కట్ చేసేసుకొని పేగులు ఉంటాయి కదా, ఆ పేగుల్ని క్లీన్గా తీసేసుకోవాలి. ఎక్స్ట్రా కొవ్వు స్కిన్ ఏమైనా ఉంటే దాన్ని కూడా కట్ చేసుకోవాలండి. కొవ్వు ఎక్కువ తినడం మంచిది కాదు. ఇంకా బాయిలర్ కోళ్ళలో అయితే కొవ్వు విపరీతంగా ఉంటుంది. ఆ కొవ్వు ఉన్న పార్ట్ని కట్ చేసేసుకోవాలి క్లీన్గా. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం లెగ్ పీస్ అలాంటివి మనకు నచ్చిన సైజులో మనం కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ మాత్రం. నేను ఎప్పుడు కోడిని తీసుకొని వచ్చిన ఇంట్లోనే ఈజీగా ఇలా కట్ చేసుకుంటాను. ఎందుకు అంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. చాలా మందికి అలవాటు ఉండదు కదా కోడిని కట్ చేయడం అంటే, వామ్మో పెద్ద పనిగా ఫీల్ అవుతూ ఉంటారు. టకటకా బయటికి తీసుకొని వెళ్ళి ఒక 5 నిమిషాలు కట్ చేపించుకొని తెచ్చేస్తారు. కానీ వాళ్ళు కట్ చేయడం వేరు, మనం ఇంట్లో ఇలా నీట్గా కట్ చేసుకోవడం వేరండి. వాళ్ళు కాపరు, అంతేకాకుండా పసుపు కూడా పెట్టరు. అలా కాకుండా ఇంట్లో మనం కటింగ్ చేసుకుంటే చాలా శుభ్రంగా కటింగ్ చేసుకుంటాం కదా. ఇలా నేను చూపించినట్లుగా ఈజీగా కటింగ్ చేసుకోండి, చాలా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం హార్డ్ అనిపించవచ్చు, కానీ మనం చేసే కొద్దీ అది ఈజీ పని అయిపోతుంది. ఏదైనా అంతే కదండి, మనం ఏదైనా ఫస్ట్ స్టార్టింగ్లో చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, చేసే కొద్దీ ఈజీగా అయిపోతుంది కదా. నేను కూడా అలాగే భయపడ్డాను. ఫస్ట్ టైం చేసేటప్పుడు నా వేలు కూడా తెగిందండి. కానీ తెగింది కదా అనేసి నేను వెనకడుగేయలేదు. నేను అలా నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఫ్రెష్ ఫ్రెష్ అయిన chicken రెడీ అయిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you.